నమస్తే చిత్తూరు. అందరికీ నమస్కారం.
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల 24వ తేదీ శనివారం నగరి మున్సిపాలిటీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లలో భాగంగా నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తో కలిసి డిగ్రీ కాలేజీ గ్రౌండ్, హెలిప్యాడ్, సభాస్థలం, చింతలపట్టెడ 28, 29 వార్డులను పరిశీలించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి రాకపోకలకు అంతరాయం లేకుండా ప్రజలకు సౌకర్యంగా సభకు వచ్చే ఏర్పాట్లు, త్రాగునీరు, భోజనం, పార్కింగ్ తదితర వసతులు సమర్థంగా కల్పించాలని సూచించారు. తిరుపతి జిల్లా పుత్తూరు పట్టణంలోని కార్వేటి నగరం రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్ వద్ద దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా పోలీస్ శాఖ నిఘా వ్యవస్థను మరింత బలోపేతం చేస్తూ నగరి సబ్ డివిజన్ పోలీసులకు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా 7 కొత్త డ్రోన్లను అందించిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి. ఈ డ్రోన్ల ద్వారా అటవీ, రద్దీ ప్రాంతాలు, అక్రమ రవాణా మార్గాలు మరియు ప్రజా కార్యక్రమాల్లో నిఘాను బలోపేతం చేయనున్నట్లు ఎస్పీ తెలిపారు. ప్రజాభద్రతే లక్ష్యంగా టెక్నాలజీ ఆధారిత పోలీసింగ్ వైపు చిత్తూరు జిల్లా ముందడుగు వేస్తోందని ఎస్పీ స్పష్టం చేశారు. చరిత్రను కాపాడుకోవడం మన బాధ్యతని మాజీ మంత్రి రోజా తెలిపారు. రహదారి విస్తరణలో పురాతన కొండ చుట్టూ మండపం కూల్చకుండా హైకోర్టు నుంచి ఆమె ఉత్తర్వులు తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో మండపం నిర్వాహకులు, వైసీపీ నేతలు గురువారం సాయంత్రం ఆమెను సన్మానించారు. హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమ జిల్లాలకు 40 టీఎంసీల నీటిని తరలించి ఏపీ చరిత్రలో తొలిసారి రికార్డు నెలకొల్పింది కూటమి ప్రభుత్వం. కేవలం 190 రోజుల్లో డిజైన్ సామర్థ్యాన్ని మించి నీటి తరలింపు జరగడంతో రైతుల్లో సాగుపై నమ్మకం పెరిగింది. ఈ విజయానికి రాయలసీమ మంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇకపై 50 టీఎంసీల వరకు నీటిని తరలించాలని సీఎం ఆదేశించారు. స్మార్ట్ సిటీ లక్ష్యంతో చిత్తూరు పట్టణం అభివృద్ధి బాటలో ముందుకు సాగుతోంది. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయకత్వంలో రూ. 100 కోట్లతో పీపీపీ విధానంలో చిత్తూరు పాత బస్టాండ్ స్థానంలో మోడ్రన్ బస్ స్టేషన్ తో పాటు మల్టీ లెవెల్ కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఏపీ సీఎం నగరికి విచ్చేసిన సందర్భంగా వారికి స్వాగతం పలికిన నగరి జాతీయ కాపు సంఘం అధ్యక్షులు ఎంవి బాబు మరియు వారి సామాజిక వర్గ సభ్యులు.
తిరుపతి చెన్నై జాతీయ రహదారి విస్తరణలో భాగం నగరి పట్టణంలో ఓం శక్తి ఆలయం ఎదురుగా ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించే పనులు ప్రారంభమయ్యాయి. కసింమెట్ట ప్రాంతంలో నూతన విగ్రహాన్ని నగరి పట్టణ పార్టీ అధ్యక్షుడు రమేష్ రెడ్డి నాయకులతో కలిసి ఏర్పాటు చేశారు. దీనిపై అధికారులు, నాయకుల మధ్య వాగ్వాదం జరగగా చివరికి జేసీబీ క్రేన్లతో పాత విగ్రహాన్ని తొలగించారు. ఏపీ సీఎం ఆదేశాల మేరకు టీటీడీ పరిధిలోని అన్ని ఆలయాల్లో మార్చి నెలాఖరు నుంచి 2 పూటల అన్నప్రసాద వితరణ చేపట్టాలని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం 56 ఆలయాల్లో అన్నప్రసాదం అందుతున్నట్లు తెలిపారు. అలాగే దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో టీటీడీ ఆలయాల నిర్మాణానికి చర్యలు, ఇంజనీరింగ్ విభాగంలో ఖాళీల భర్తీ, అర్చకులు, పోటు వర్కర్లకు శిక్షణ, వేద పారాయణదారుల నియామకాలు చేపట్టాలని సూచించారు. భక్తుల నుంచి వచ్చే ఈమెయిల్స్ ను విశ్లేషించి సమస్యలు పరిష్కరించడంతో పాటు టీటీడీ వెబ్సైట్లో తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని ఈవో తెలిపారు. నగరి, నిండ్ర, విజయపురం మండలాలను తిరుపతి జిల్లాలో కలపాలని 3 మండలాల ప్రజలు అఖిలపక్షంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు, అలాగే మంత్రుల సబ్ కమిటీ సిఫారసుల ప్రకారం విద్య, వైద్య, రవాణా పరంగా తిరుపతి జిల్లా అనుకూలమని పేర్కొన్నారు. అయితే ఇటీవల కేంద్ర కేబినెట్లో ఈ అంశంపై చర్చ లేకపోవడంపై ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నగరికి వచ్చిన సందర్భంగా 3 మండలాలను తిరుపతి జిల్లాలో కలుపుతామని స్పష్టంగా ప్రకటించాలని పార్టీలకు అతీతంగా ప్రజలు బలంగా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష పార్టీ నాయకులు పాల్గొన్నారు. నగరిపట్టణ మసీదులో కమిటీల ఏర్పాటు విషయంలో 2 వర్గాల మధ్య వాగ్వాదం జరిగింది. ఒక వర్గం జమాత్ ఎన్నికలు నిర్వహించి తరువాత కమిటీ ఏర్పాటు చేయాలని కోరగా, మరో వర్గం కలెక్టర్, డిఆర్ఓ ఉత్తర్వుల ఆధారంగా కమిటీ తమదేనని పేర్కొంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసు వెంటనే జోక్యం చేసుకుని సమస్యను అదుపులోకి తెచ్చారు.
ఇలాంటి తాజా వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మీ ప్రోత్సాహం మాకు ఎంతో ముఖ్యం. కావున మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.